నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో కొంచెం డిఫరెంట్గా చాలా చాలా రుచిగా ఉండే egg pachadi ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నానండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి మనం చేసి పెట్టుకున్నారనుకోండి, ఇది ఒక వారం రోజుల వరకు అయితే నిల్వ ఉంటుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. హాస్టల్కి వెళ్ళే పిల్లలకు ఇలా కొంచెం డిఫరెంట్గా చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఎగ్స్ తోటి ఎప్పుడు ఒకే రకంగా చేసి పెట్టే కంటే ఇలా డిఫరెంట్గా చేసి పెడితే చాలా చాలా ఇష్టంగా తింటారు, చాలా రుచిగా కూడా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ egg pachadi ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక నాలుగైదు ఎగ్స్ తీసుకొని అందులో కొట్టి ఇలా పోసుకోండి. కొద్దిగా ఉప్పు, కొంచెం కారపొడి వేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని ఒక రెండు గ్లాసుల వాటర్ పోసుకొని మరిగించుకోండి. అవి మరిగేలోపు ఒక చిన్న ప్లేట్ అయినా లేదంటే చిన్న గంజు లాంటిదైనా తీసుకొని దానికంతా ఆయిల్ అంతా రాసేసుకొని మనం కలిపెట్టేసుకున్న egg మిశ్రమాన్ని ఇందులో పోసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని, అంటే స్టవ్ పైన ఒక స్టాండ్ పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత చూడండి, మనకు పైకి ఇలా లేస్తుంది కదా. ఇలా లేచినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనకు సైడ్స్ అంతా ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఇలా పీసులా కట్ చేసుకుంటే చూడండి, మనకు పన్నీర్ లాగా పన్నీర్ పీసెస్ లాగా వస్తాయి కదా. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్నగా ముక్కల్లా కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత స్టవ్ పైన ఆయిల్ పోసుకొని, అంటే ఆయిల్ అంటే మనకు దీనికి ఎక్కువనే పడుతుందండి. ఆయిల్ పోసుకొని వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా ఒక ఐదు నిమిషాలు కలిపేసుకుంటే మనకు ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే నూనెలో అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా, కొద్దిగా ఉప్పు ఉప్పు చూసి వేసుకోండి మనం, ఎందుకంటే ఎగ్స్లో కూడా ఉప్పు వేసుకున్నాం కదా. కొద్దిగా కారపొడి వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోండి. ఇవన్నీ మీరు పచ్చడి చేసేటప్పుడు ఫ్రెష్గానే మిక్సీ పట్టేసుకొని వేసుకోండి. మనకు ఒక టూ టేబుల్ స్పూన్ వరకు మామిడికాయ తురుము ఉంటుంది చూడండి, ఆ మామిడికాయ తురుము వేసుకోండి. మీకు మామిడికాయ తురుము అనేది అందుబాటులో లేకుంటే రెండు పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకొని కట్ చేసుకొని దాటి రసాన్ని ఇందులో పోసేసుకుంటే పుల్లగా మనకు నోటికి రుచిగా ఉంటుంది మరియు పాడవకుండా కూడా ఉంటుందండి. జర్నీ చేసేటప్పుడైతే మనకు ఇలా చేసుకొని తీసుకెళ్లారనుకోండి పాడవకుండా ఉంటుంది. ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకొని కొంచెం పసుపు వేసేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీ కదండి ఈ పచ్చడి అనేది. మీకు ఎప్పుడైనా మీకు ఎప్పుడు ఒకే రకంగా తిని బోరు కొట్టింది అనుకోండి, ఇలా డిఫరెంట్గా చేసేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇలా ఒక గాజు పాత్రలకి నిల్వ పెట్టేసుకున్నాను అనుకోండి, మనకు పది పదిహేను రోజుల వరకు అయితే ఖచ్చితంగా నిల్వ ఉంటుంది, పాడవదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends. Bye bye friends.